మన మొక్కలు మన వైద్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఎపిసోడ్లో చాలా అద్భుతమైనటువంటి తాంబూల పత్ర అనేటువంటి పేరు కలిగినటువంటి, నాగిని అనేటువంటి సంస్కృతం పేరు కలిగినటువంటి, సాధారణంగా పూజల్లో వాడనటువంటి, కేవలం కిల్లీల్లో మాత్రం వాడేటువంటి తాంబూల పత్ర అనేటువంటి తమలపాకు యొక్క ఔషధ గుణాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. సాధారణంగా తమలపాకుల్లో చిన్న పెద్ద భేదము, అలాగే తెలుపు ఎరుపు భేదాలతో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది బంగాళా తమలపాకు లేదా కారపు తమలపాకు. దీన్ని సాధారణంగా కిల్లీల్లో వాడుతూ ఉంటారు. ఈ ఆకు చాలా కారంగా ఉంటుంది. మరి దీని యొక్క ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే కారపు రుచి, వగరు రుచి, చేదు రుచులని కలిగి ఉంటుంది. కటు విపాకము, ఉష్ణవీర్యమయ్యి ఉంటుంది. కాడ పాతినట్లయితే, ఇక్కడ కాడ కట్ చేసి పాతినట్లయితే ఇక్కడ మనకి కొత్తదైనటువంటి ఈ మొక్క లభ్యమవుతుంది. మద్రాసు ప్రాంతాల్లో దీన్ని ఎక్కువగా కారపు కిల్లులు కట్టడానికి వాడతారని ప్రసిద్ధి. మరి తమలపాకు యొక్క ఔషధ ఉపయోగాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సాధారణంగా కిల్లీ కింద గనక ఇంత పెద్ద తమలపాకు గనక ఒక్క ఆకు వాడినట్లయితే శరీరంలో ఉన్నటువంటి జఠర అగ్ని చాలా శుభ్రంగా, చాలా తేలికగా, చాలా గొప్పగా వృద్ధి చెందుతుందని మనకి పురాతనమైనటువంటి ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. భోజనం చేసిన తర్వాత తాంబూలం అనేటువంటిది హిందూ సంప్రదాయంలో ప్రియురాలు లేదా భార్య భర్తకు అందించటం అనేటువంటిది, అదే చిలకలు చుట్టడం అంటారు కదా, అలాంటిది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ. మరి తాంబూలంలో ఏమి ఉండాలి? తాంబూలంలో ఇంత జరద, ఇంత పానం వేసుకు తినడం కాదు. తాంబూలం అంటే తాంబూలం అంటే ఒక ఆకుని, శుభ్రమైనటువంటి ఆకుని చివర మరియు మొదలు రెండు తుంచి దాని మీద కొద్దిగా సున్నపు తేటని పైన జాగ్రత్తగా రాసి అందులో యాలకు, పచ్చకర్పూరము, అంతేకాకుండా జాజికాయ, జాపత్రి, బొడ్డు తీసినటువంటి లవంగము, ఈ ఐదు వస్తువులు కనుక వేసి గనక తాంబూల చరణం చేస్తే కనుక ఉదయాన్నే కాల విరోచనం అవుతుంది. ఎంత ఆహారం తిన్నా శుభ్రంగా అరుగుతుందని మనకి పురాతనమైనటువంటి ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. మరి ఎవరికైతే పాము తేలు లాంటివి కుడతాయో వాళ్ళకి ఈ నాగవల్లి అంటే కారం తమలపాకులు శుభ్రంగా నవిలి అక్కడ అక్కడ అంటే ఎక్కడైతే పాము కానీ తేలు కానీ కుడుతుందో అక్కడ ఉయ్యాలన్నమాట. అలా ఊసినప్పుడు ఆ తేలు పాము యొక్క బాధలు తగ్గుతాయి. ఎవరికైతే సెగ్గడ్డలు లాంటివి పగలకుండా ఉంటాయో వాళ్ళు ఆముదంలో వెచ్చజేసినటువంటి తమలపాకుని కనుక గడ్డలపై లేపు చేసినట్లయితే లేదా గడ్డలపై వేసి కట్టినట్లయితే గడ్డలన్నీ కూడా అణిగిపోతాయి లేదా పగిలిపోతాయి. మరి ఎక్కువగా తమలపాకుని ఇతర ద్రవ్యాలతో కలిపి వాడకూడదు. కేవలం ఒక తమలపాకును మాత్రమే వాడాలి. ఒకవేళ వక్క వేసుకుని గనక తమలపాకును గనక వాడినట్లయితే, నోరు పొక్కినట్లయితే వారికి విరుగుడుగా మనము బెల్లము కానీ పంచదార కానీ నెయ్యి కానీ ఈ మూడు వస్తువుల్లో ఏదో వస్తువును మనం వాడుకున్నట్లయితే తాంబూలం తినడం వల్ల కలిగేటువంటి దోషం ఏదైతే ఉందో అది తగ్గుతుంది. పర్టికులర్గా ఇంట్లో పంచదార ఉంటుంది కాబట్టి ఆ పంచదార కానీ లేదా జీలకర్ర ధనియాలు కూడా ఈ తాంబూలం యొక్క తిక్కకి విరుగుడుగా పనిచేస్తాయని మనకి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పబడింది. మరి కారపు తమలపాకు యొక్క ఔషధ గుణాల గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో మరొక మొక్కతో మీ ముందు ఉంటాము. చూస్తూనే ఉండండి మన మొక్కలు మన వైద్యం కార్యక్రమం. నమస్కారం.